క్లాక్ వైజ్ రొటేషన్ చేస్తాం. ఎప్పుడు కూడా ఏ మాత్రం కూడా కోపం ఉండకూడదు. ప్రసన్నవదనం, ప్రశాంతమైన చిత్తం. ఓకే, మెల్లిగా డౌన్ చేసేయండి. చాలా బాగా చేశారు అందరూ. ఫస్ట్ టైం అయినా కానీ రిలాక్స్. తర్వాత వృక్షాసనం. మెల్లిగా ఎడమకాలు ఫోల్డ్ చేసి కుడి దాన్ని పెట్టేసుకుంటాడు. మెల్లిగా గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళి చేసి కొన్ని సెకండ్స్ రిలాక్స్. సో మనము ఎప్పుడైతే వ్యాయామం చేస్తుంటామో దానిలో రిలాక్స్ అవసరం లేదు, కంటిన్యూ ఉంటుంది. ఆసన రావాలి. మనం ఒక భంగిమలో ప్రెషర్ ఇస్తున్నాం కదా, మళ్ళీ నార్మల్ వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్. ఇప్పుడు ఆపోజిట్ ఇంకొక కాలు కూడా చేతులు గాలి తీసుకుంటూ వెళ్ళి పైకి నమస్కార ముద్ర. కొద్దిసేపు ఉండే ప్రయత్నం చేద్దాం. నార్మల్ బ్రీతింగ్ కాకుండా ఫ్రీగా ఇడిచిపెట్టేస్తుంది. దీని మీద ప్రెషర్ పడకుండా ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు బయట చేయండి. మీకు వీలైనంత. సో వచ్చిన వాళ్ళు చేతులు కూడా ఇట్లా కూడా చేయండి, ఎందుకంటే అక్కడ మీకు చేతి తగులుతుందని చెప్పి నేను వద్దన్నా. వచ్చిన వాళ్ళు ఇట్లా చేయండి. ఎస్. సో ఇది ఫైనల్ పొజిషన్. బ్రీతింగ్ ఎలా ఉంటుంది? Normal breathing. ముఖం పైన జీరో డౌన్. ఎస్. నేను ఎంత కష్టపెట్టినా నవ్వుతేనే మీకు స్వీకరిస్తాను. సో ఇప్పుడు ఏమైతే మనకు ఈ నడుము భాగంలో ఉన్న వైటల్ ఆర్గాన్స్ అన్ని కూడా యాక్టివేట్ అవుతాయి. ఇంకా ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కూడా కరిగిపోతుంది. మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. ఇది ఫైనల్ పొజిషన్. సో మీకు ఎక్కడెక్కడ నొప్పులు వస్తున్నాయి గమనిస్తూ పోండి. కొందరికి పొట్టలో అవ్వచ్చు, కొందరికి నడుములు రావచ్చు, కొందరికి షోల్డర్లో రావచ్చు, కొందరికి థై ఇక్కడ రావచ్చు, కొందరికి కఫ్ మజిల్స్లో రావచ్చు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది పెయిన్. తెలియదు. మోకాలు బెండ్ కాకుండా ఎంత వీలైతే అంత. ఓకే, మెల్లిగా గాలి తీసుకుంటూ పైకి. ఇక్కడ మజిల్స్ క్యాచ్ అయితే మాత్రం విడిచిపెట్టేసండి. గాలి తీసేస్తూ మెల్లగా కిందికి హాయిగా రిలాక్స్. కళ్ళు మూసుకుంటాం, మార్పులను గమనిస్తూ పోతుంటాం. గాలి తీసేస్తూ మెల్లిగా వెనక్కి పెట్టండి. మీకు ఎంత వీలైతే అంత పైకి చూస్తుంది, ఆకాశాన్ని చూసే ప్రయత్నం చేయండి. ఎంత వీలైతే అంత. ఇది బ్యాక్ పెయిన్ బాగా పనిచేస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు అందరూ చేయొచ్చు. ఇంకా దీని రిజల్ట్ ఎక్కువ రావాలంటే ఒకసారి ఆకారాన్ని ఉచ్చరిస్తాం. అందరూ అనండి.
ఇప్పుడు చూడండి, లెఫ్ట్ రైట్ బెండ్ చేసినాం, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ బెండ్ చేసినాం. ఇప్పుడు ఎంత దూరమైనా మనం ప్రయాణం చేయొచ్చు అన్న ధైర్యం వచ్చేసింది కదా. సో ముందు దీని ప్రిపరేషన్గా మనం కొంచెం సూక్ష్మ వ్యాయామం చేయాలి. సో మనకు అంటే సిలబస్ కొద్దిగా అటు ఇటు ఉంటుంది, తర్వాత తర్వాత మనం వెళ్తాం. ఇప్పుడు వేస్ట్ రొటేషన్, నడుము పైన ఇంతకుముందు చాలా మందికి కాళ్ళు అందలేదు కదా. సో వేస్ట్ రొటేషన్ చేస్తే మన నడుము భాగంలో బాగా ఫ్రీనెస్ వచ్చేస్తుంది. ఓకే, కాళ్ళు దూరం పెట్టుకోండి, బాగా రొటేట్. ఎంత పెద్ద సర్కిల్ అయితే అంత పెద్దగా చేసేస్తుంది. చాలా పెద్ద సర్కిల్ చేయండి, పెద్ద సర్కిల్, పెద్ద సర్కిల్, పెద్ద సర్కిల్. ఆపోజిట్ కూడా ఒక 10 రౌండ్స్ అయినాక రిలాక్స్. దీంతో మనకి ఏమవుతుంది, ఈ భాగంలో ఉన్న ఇదంతా కూడా ఈజీగా ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుంది. దాని తర్వాత మోకాలు కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్గా పెరుగుతున్నాయి కదా, బ్యాలెన్స్ లేకపోతే సపోర్ట్ ఇచ్చినా పర్లేదు. 5 6 7 8 9 8 7 6, పెద్ద 5 4. సో కాళ్ళ వేళ్ళను ఒకసారి ఈ విధంగా అనుకోండి, కాళ్ళ వేళ్ళను మాత్రమే. రెండు కలిపి forward and backward, forward backward, రెండు కలిపి చేసినా పర్లేదు, ఆల్టర్నేటివ్ చేసినా పర్లేదు. ఇది వెనక్కు సపోర్ట్ తీసుకుంటేనే కొంచెం ఈజీగా వస్తుంది. కొంచెం సపోర్ట్ తీసుకుంటే వెనక్కి. ఎస్, రెండు కలిపి చేస్తాం. కొంచెం సపోర్ట్ తీసుకుంటే చేతులు సపోర్ట్ తీసుకున్నట్టు ఇప్పుడు ఈజీ ఉంది. క్లాక్ వైజ్ ఒక 10 రౌండ్స్, యాంటీ కూడా ఒక 10 రౌండ్స్ చేసేస్తాం. దాని తర్వాత ఒక్కొక్కటి ట్యాపింగ్ చేసేస్తాం. తర్వాత రెండు కలిపి ఓకే.
ఇప్పుడు చూడండి, కొంచెం వీలైన వాళ్ళే చేయండి. రెండు కాళ్ళు దగ్గర తీసుకుంటాడు, మళ్ళీ దూరం చేస్తాడు. మీకు అక్కడ చేస్తే అందరూ రిలాక్స్ అవ్వండి. మన మేడం గారు వాళ్ళు. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ మనం లాస్ట్ ఇయర్ కూడా మనం చేశాం ఇక్కడ. సైక్లిక్ మెడిటేషన్ అనే ఒకటి మా యూనివర్సిటీ వాళ్ళు స్ట్రెస్ మేనేజ్మెంటే మెయిన్. ఎటువంటి మనకు ఒత్తిడి గురి కాకుండా, ఒత్తిడితోని మనకు డయాబెటీస్ రావచ్చు, హైపర్ టెన్షన్ రావచ్చు. అంటే అన్నింటినీ మనం ఈజీగా తీసేయకుండా సో ఈ సైక్లిక్ మెడిటేషన్ ఉంది. సో మరి ఇంతమంది ఉన్నారు కాబట్టి కొంత హాఫ్ హాఫ్ అయితే మనం ఈజీగా క్లాస్ తీసుకోగలుగుతామండి. సైక్లిక్ మెడిటేషన్ టైం ఇస్తే. ఇప్పుడు మీకు సెషన్ ఉంది, 10 వరకు ఉందా, కోర్టు ఉందా?
ఈరోజు చూసినట్లయితే మనం ప్రతిరోజు చూసినట్లయితే మనకంతా కూడా స్ట్రెస్ఫుల్ లైఫ్ అయిపోయింది. దీని నుంచి మనం కొంచెం మనకి వెసులుబాటు కావాలంటే కనుక యోగా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం రోజుకు ఒక 30 మినిట్స్ అన్నా చేసినట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడగలుగుతాం. ఆ విధంగా ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి దీన్ని స్ఫూర్తిగా తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఒక 30 నిమిషాలు మీకోసం కేటాయించుకుని ఈ యొక్క ప్రాణాయామం ద్వారా ఈ రిలాక్సేషన్ టెక్నిక్స్ నేర్చుకుని మీ యొక్క ఆరోగ్యంగా ఉంటారని, సంపూర్ణ ఆరోగ్యంతో అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ యొక్క కార్యక్రమాలు కానీ మీ యొక్క విధులను కానీ సక్రమంగా నిర్వహించేటువంటి శక్తిని పొందాలని చెప్పి నేను అందరికీ కూడా ఈరోజు నాకు కోరుకుంటున్నాను.
సో స్ట్రెస్ మేనేజ్మెంట్ మనం లాస్ట్ ఇయర్ కూడా మనం చేశాం ఇక్కడ.